Praise the Lord. ఈరోజు బైబిల్ వచనాలు ధ్యానించుకుందాం. నిర్గమకాండము 23వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు. లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు. న్యాయమును తిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు. వ్యాజ్యమాడువాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతముగా నుండకూడదు. ఈ వాక్యముల ద్వారా ప్రభు అయిన దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఎప్పుడైనా కూడా అబద్ధ సాక్ష్యము పలకకూడదు. అలాగే అబద్ధ వార్తని కూడా మనము ఇతరులకి చేరవేయకూడదు. అది ఒకవేళ సమూహంతో కలిసి కూడా వెళ్తూ అంటే దాంట్లో కూడా మనము ఎప్పుడు పాల్గొనకూడదు. అది ఒకవేళ అన్యాయమును చేయనాడికి వాళ్ళు పరిగెత్తూ ఉంటే, దుష్కార్యము చేయనాడికి వాళ్ళు గనక పరిగెత్తూ ఉంటే ఆ సమూహంలో మనము ఒక వారిగా ఉండకూడదు అనమాట. దేవుని వాక్యం మనకి చాలా క్లియర్గా చెప్తుంది. ఎంత నీతిగా ఉండాలనంటే, ఒకవేళ ఆ వ్యాజ్యం ఆడే వాళ్ళల్లో బీదవాడు ఉన్నా కూడా అతని పట్ల కూడా మనము పక్షపాతం తీసుకోకూడదంట. మనము పక్షపాతంతో మనము అతనికి మనం సహాయం చేయకూడదు అనేసి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఎందుకు దేవుడు ఈ మాటలు మనకి నేర్పిస్తూ ఉన్నాడంటే, మనిషి హృదయం అనేది చాలా భయంకరంగా ఉంది, దేవుని నీతికి లోబడింది. అయితే దేవుడు ఏమంటున్నాడు, మీరు నీతిని జరిపించాలి, న్యాయాన్ని జరిపించాలి, మీరు మనుషుల పట్ల దయ కలిగి ఉండాలి, కనికరం కలిగి ఉండాలి అనేది దేవుడు కోరుతూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు కనికరము లేకపోతే దయ, ఇవి గుణగణాలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా న్యాయం జరిపించాలని ట్రై చేస్తారు. సో ఈ రెండు లింక్డ్, రెండు ఇంటర్లింక్డ్ గా ఉంటది. న్యాయం జరిపించే వాడికి ఖచ్చితంగా ఆ కరుణ అనేది ఉంటది అనమాట. అది ఒకళ్ళ పట్ల మనం చూపించే కరుణ ఉంటది అనమాట. సో అందుకనే మనం తెలుసుకోవాల్సినది ఏంటంటే, యేసయ్య కూడా ఈ లోకం మీద వచ్చినప్పుడు, ఆయన దగ్గరికి శతాధిపతి వచ్చినప్పుడు, ఆ శతాధిపతి అంత గొప్పవాడు, అతను గర్వంలో ఉన్నాడని చూడలేదు. కానీ ఆ శతాధిపతి తన్ని తను తగ్గించుకొని ఆయన దగ్గరకు వచ్చి ఆ సహాయం అడుగుతున్నప్పుడు దేవుడు ఎంత గొప్పవాడు, సహాయం చేయగలిగిన వాడు అనేసి ఆ శతాధిపతి తన పొజిషన్ బట్టి కాకుండా అతను తన్ని తను తగ్గించుకొని దేవుడి దగ్గరకు వచ్చి తన నిస్సహాయతని దేవుడి దగ్గర చెప్పుకుంటూ ఉన్నప్పుడు దేవుడు అతనికి సహాయం చేశాడు. అలాగనే ఒక బీదరాలు యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ఆమె బీదరాలు అని చూసి ఆమెకి పని చేసి పెట్టలేదు. కానీ ఆమె హృదయాన్ని దేవుడు యేసయ్య టెస్ట్ చేసినాడు. ఆమె తన్ని తన్ను, ఆమె ఎంత దీనురాలు కాబట్టి నేను ఆమె మీద కనికరం చూపించాలి అనేది కాదు అక్కడ రూల్. యేసయ్య ఏంటి, ఆమె హృదయాన్ని చూస్తున్నాడు. ఆమె దేవుని పట్ల ఎలాంటి హృదయం కలిగి ఉంది అనేసి చూస్తున్నాడు. ఆమెకున్న స్థితి బట్టి ఆమె దేవుడి అట్లా నొచ్చుకుంటుందా, లేకపోతే ఆమెకున్న పరిస్థితులు బట్టి నా దేవుడు నాకు సహాయం చేయలేదనేసి గొనుక్కుంటుందా, ఇవన్నీ కూడా ఆ దేవుడు గమనిస్తూ ఉండుంటాడేమో. కానీ ఆమె తన్ని తను తగ్గించుకొని ఏమంటదంటే, కుక్క పిల్లలు కూడా తన యజమానుడు బళ్ళ నుంచి కింద పడినప్పుడు అవి తింటాయి కదా అనేసి ఆమెని ఎంత తగ్గించుకుంటదంటే, అసలు నిజంగా అలాంటి హృదయం ఎప్పుడైతే దేవుడి దగ్గర మనము అంతగా తగ్గింపు చూస్తాం. ఇప్పుడు మనకున్నవన్నీ కూడా మనము ప్రైడ్ లో అంటే గర్వం వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుని వాక్యానికి డిసొబీడియన్స్ చూపించడం అంటే ఆ దేవుని వాక్యానికి లోబడకుండా అతిక్రమంగా చేసేసి ఎప్పుడైనా కూడా మనిషి ముందుకెళ్ళిపోతుంటాడు అన్నమాట. సో ఇక్కడ ఉండేదంతా కూడా దేవుడు చెప్పేది ఏంటంటే, ఒక్కవేళ కనుక మనుషులందరూ కలిసి ఒక మాటను మాట్లాడుతుంటే అది నీకు అన్యాయం అని తెలిసినప్పుడు దాంట్లో నువ్వు ఒకనిగా ఉండొద్దు అని అంటున్నాడు. Don't be part of it అంటున్నాడు. అలాగనే నీకు విషయం ఏంటో తెలియనప్పుడు నీవు దేవుని కొరకు ఆ విషయం బయలుపరచబడనాడికి వేచి చూడాలి. వేచి చూచినప్పుడు మాత్రమే నీవు దేవుని ఆ చిత్తంలో నడుస్తూ ఉంటావు అనమాట. లేకపోతే తొందరపడి నువ్వు విషయాలు తెలియకుండానే నీవు నోరు జారినప్పుడు దేవునికి విరోధంగా చేసేవాడివి అవుతున్నావు. అయితే ఇక్కడ దేవుడు వాక్యం కూడా మనకి చాలా సహాయంగా నిలుస్తుంది. ఒక్కవేళ ఎవరైనా మనలో అలాగ నడుచుకునే వాళ్ళు, ముందు నడుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు మనము దేవుని ముఖకాంతిలో ఆయన వాక్యం సహాయంతో మనము ఆయన తట్టు తిరగలుగుతాం. ఎందుకంటే ఎప్పుడైతే మనం మన పాపాన్ని ఒప్పుకొని ఇంకా విడిచిపెట్టి యేసయ్య రక్తంలో ఆ పాపాన్ని కడిగేసుకుంటామో, దేవుడు మన్ని ఆయన దగ్గరికి ఆయన బిడ్డలుగా స్వీకరించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే యేసయ్య ప్రతి ఒక్క మనిషిని టెస్ట్ చేస్తూ వచ్చినాడు. వాళ్ళ హార్ట్ కండిషన్ ని దాన్ని బట్టి దేవుడు వాళ్ళకి అన్ని చేస్తూ వచ్చినాడు అనమాట. కఠిన హృదయస్తులుగా ఉన్నప్పుడు, యేసయ్య నమ్మనప్పుడు వాళ్ళు ఆ ప్లేస్లో అలాంటి ఊర్లలో దేవుడు గొప్ప కార్యాలు చేయలేదంట. ఎందుకు చేయలేదు? వాళ్ళ హృదయం అనేది దేవునికి లోబడి లేదు. ఆ దీన హృదయంతో లేడు. యేసయ్య అంటాడనమాట, నన్ను చూసి నేర్చుకోండి, నేను దీన హృదయం కలిగిన వాడిని అనేసి యేసయ్య చెప్తాడనమాట. సో మనం ఇప్పుడు ఈ రోజు నేర్చుకున్న వాక్యం బట్టి మన పాపాల్ని విడిచేసి ఇకనైనను ఇలాంటి విషయాల్లో మనము పార్టేక్ చేసుకోకుండా, అంటే అలాంటి తెలియని విషయాల్లో లేకపోతే అబద్ధాల విషయాల్లో లేకపోతే దాన్ని ఇంగ్లీష్లో ఫాల్స్ రిపోర్ట్స్ అంటారు, వాటిల్లో మనము టేక్ పార్ట్ చేయకుండా నీతిగా నిజాయితీగా దేవుణ్ణి వెంబడిస్తూ దేవుని వెలుగులో నడిచేవారిగా ఉండి ఆయన రాజ్యానికి వారసులుగా అయ్యేవారిగా మన్ని దేవుడు చేయాలని ఈ వాక్యాన్ని మన హృదయంలో నాటింపచేసి ఆయన యందు భయభక్తుల్లో మనం కట్టబడినప్పుడు ఆయన పునరుద్ధానమప్పుడు మనం ఆయనతో పాటు నిరంతరము దుఃఖము, కన్నీటు, ఎలాంటి బాధలు లేని ప్లేస్లో ఆయనతో పాటు మనం నిరంతరము ఉండి సంతోషంగా ఉంటామనేసి నమ్ముతూ ఈ వాక్యాన్ని దేవుడు మన జీవితంలో ఆశీర్వదించి ఫలింపజేయును కాక. మీ అందరికీ వందనాలు. Thank you.